దేవుడైన యెహోవా మోషేతో అంటున్నారు, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి
నేడును రేపును
నేడు రేపును
వారిని పరిశుద్ధపరచుము.
వారిని పరిశుద్ధపరచు,
వారు తమ బట్టలు ఉతుకుకొని
వారు తమ బట్టల్ని ఉతుక్కొని
మూడవ నాటికి సిద్ధముగా నుండవలెను.
మూడవ దినం వరకు వాళ్ళు సిద్ధంగా శుభ్రపరచబడి పరిశుద్ధపరచబడి ఏ కల్మషం లేకుండా, హృదయంలో కానీ కడుపులో కానీ ఏ పాపము లేకుండా, చేదు లేకుండా, విషం లేకుండా, లేకపోతే ఏ బలహీనత లేకుండా, ఏ పాపము లేకుండా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని యెహోవా మోషేతో చెప్తూ ఉన్నాడు. ఆ 3 దినం తర్వాత ఏమైందట?
మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట
ఏమంటున్నాడు దేవుడు? 3 దినాలు మీరు అలాగ ఉండుంటే మూడవ దినమున ప్రజలందరూ కనులారా చూచుచుండగా నేను ఆ సీనాయి పర్వతం మీదకి దిగి వస్తాను.
సీనాయి పర్వతం
దేవుడు ఎలాగ ఉంటే దిగి వస్తాడట? మన దైనందిన ఆత్మీయ జీవితాల్ని పరిశుద్ధపరచుకొని, పవిత్రపరచుకొని, నీతి కలిగి, యథార్థత కలిగి, భయము కలిగి, మంచి విధేయత కలిగి దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టి ప్రార్థన చేస్తే నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు క్రీస్తుని మీరు కూడా కనులారా చూస్తారని మోషే తన ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. 10వ వాక్యంలో అదే అంటాడు, మోషే
నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును నేడు
ప్రజల యొద్దకు వెళ్ళి ఎప్పుడెప్పుడట? నేడు రేపు శనివారమును పునరుత్థాన ఆదివారపు దినమందు మీరు ఎలాగుండాలట? ఎక్కడ పరిశుద్ధత? దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు పరిశుద్ధపరచబడాలి. వాక్యము చేత ఉదక స్నానము చేయబడి ఉండాలి. పరిశుద్ధపరచబడడం అంటే సబ్బు కొనుక్కొని ఒంటికి రుద్దుకొని నీళ్లు పోసుకోవడం పరిశుద్ధత కాదు. అది శరీరంలో దుర్వాసన రాకుండానే కాపాడుతుంది. కానీ హృదయము బహుఘోరమైనది అని అంటాడు. అన్నిటికన్నా హృదయము ఘోరమైనది, వ్యాధి కలది అని అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హృదయంలో నుండి ఏ చెడ్డ క్రియ, చెడ్డ ఆలోచన, చెడ్డ మనసు, చెడ్డ తలంపు రాకుండా మనల్ని మనము బహు జాగ్రత్తగా చూసుకోవాలి.
అక్కడ అంటాడు చూడండి, దేవుడైనటువంటి యెహోవా మోషేతో నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడు రేపు వారిని పరిశుద్ధపరచుము, వారు తమ బట్టలను ఉతుకుకొని. నేడు రేపు వాళ్ళు ఏం చేయమని అని చెప్తున్నాడు? ఏం చేయమని చెప్తున్నాడు? పరిశుద్ధపరచు. మరి ఎందుకు ఇప్పటిదాకా పరిశుద్ధత లేదా వారి దగ్గర అంటే లేదు. వారు దేవుని మాటను ధిక్కరించినారు, దేవుని మాటను త్రోసివేస్తున్నారు, దేవుని వాక్యాన్ని వారు అవలంబిస్తలేరు, లక్ష్య పెడతలేరు, దేవుని వాక్యానికి లోబడటం లేరు. ఇలాగే చెప్తారులే, వింటున్నాము, చెప్తున్నారు, వింటున్నారు, చెప్తున్నారు, వింటున్నారు, దినాలు గడిచిపోతున్నాయని అలాగా వాళ్ళ సమయము అది గడుస్తున్న కొద్దీ దేవుని వాక్యము మీద, దేవుని మాట మీద భయము భక్తి లేక విచ్చలవిడిగా బ్రతుకుతూ వారి ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే ఆ బ్రతుకును దేవుడైన యెహోవా చూసి, కనులారా చూసి మోషేతో ఆ వర్తమానం ఇచ్చి పంపించారు. ఇదిగో మోషే, నీ ప్రజలను నేడు రేపు వాళ్ళు ఏం చేయమంటున్నాడు? పరిశుద్ధపరచుకోమని చెప్పు. ఎక్కడ దేనితో పరిశుద్ధపరచుకునేది? వాక్యం అనే ఉదక స్నానము చేత. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27వ వాక్యం కింది లైన్ చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27 వాక్యం కింది లైను.
వాక్యముతో ఉదక స్నానము చేత దానిని
వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు ఏం చేశాడట?
పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
తనను తానే అప్పగించుకున్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు 2000 సంవత్సరాల క్రితము వాక్యమైనటువంటి దేవుడు 2000 సంవత్సరాల క్రితము నీ నా మన ప్రజల నిమిత్తమై తనను తాను ఒక్కసారి ఆయన తండ్రి అయిన దేవునికి అర్పణగా అర్పించబడి ఉన్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నిన్ను నన్ను పరిశుద్ధపరచడానికి, నిన్ను నన్ను శుద్ధీకరణ చేయడానికి, నిన్ను నన్ను సరి చేయడానికి, నిన్ను నన్ను సరి అయిన పాత్రలో, సరి అయిన మార్గంలో, సరి అయిన రూట్లో ప్రభు మనల్ని నడిపించడానికి మన నిమిత్తము వాక్యము చేత దినదినము దినదినము మనల్ని సరి చేస్తూ ఉంటే మనం సరి చేయబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతిరోజు వాక్యం చదివి వదిలిపెట్టద్దు. వాక్యము చదివి ఆ వాక్యము ఈ దినం మనతో ఏమి మాట్లాడుతుందో ఆ మాట ప్రకారమే ఆ దినమంతా మనం బ్రతకడానికి ప్రయత్నం చేయాలి.
ఒకవేళ ఆ వాక్యానుసారంగా బ్రతకడానికి ముందుకు వెళ్తున్నప్పుడు కొన్ని శోధనలు మనకు రావచ్చు, కొన్ని సమస్యలు మనకు రావచ్చు, కొన్ని ఇరుకులు ఇబ్బందులు రావచ్చు. లేదా కావాలని ఎవరో మనకు ఒక దుర్మార్గపు కార్యము తలపెట్టడానికి ఆలోచన చేసి మన మీదకి ఏ విధము చేతనైనా ఏ నింద నేరము లేకపోయినా ఏదో ఒకటి మన మీద పెట్టడానికి వారు ప్రయత్నం చేసి ప్రయత్నాల్లో వారు కొనసాగించబడుతూ ఉండొచ్చు. కానీ చూచుచున్న దేవుడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటాడు చూడండి అక్కడ చక్కని మాట, యెహోవా మోషేతో నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడు రేపు వారిని ఏం చేయమంటున్నాడు? పరిశుద్ధపరచు. దేని చేత పరిశుద్ధపరచాలట? నోటి మాట చేత కాదు, సబ్బులిచ్చి కాదు, కట్టె తీసుకొని కొట్టి సరి చేయడం చేత కాదు, దేవుని వాక్యము చేత మనల్ని మనము సరి చేసుకోవడానికి ప్రభు కృప దయచేయునుగాక. హల్లెలూయా. ప్రతిరోజు వాక్యం చదువుతున్నాం కదండి, అవునా కాదంటారా? వాక్యం చదివినప్పుడు నీ హృదయంలో ఒకసారి నీకు ఒక ఆలోచన కలుగుతుంది, ఒక ఆలోచన పుడుతుంది. ఆ వాక్యం చదువుతున్నప్పుడే నీ హృదయంలో ఒక తలంపు కలుగుతుంది, ఈ దినం దేవుని వాక్యం నన్ను హెచ్చరిక చేస్తుంది, నేను దీనికి లోబడి ఉంటాను, ఇక మీదట నేను ఇలాంటి పని చేయనని ఒక తీర్మానంలోనికి మనం రాగలిగితే ఆ వాక్యమైనటువంటి దేవుడు తన వాక్యం చేత నిన్నేం చేస్తాడంటే నిలువెల్లా ఆయన కడుగుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని అంటున్నాడు ఎఫెసీ పత్రిక 5:27 కింది లైన్లో అంటాడు, వాక్యము చేత
వాక్యముతో ఉదక స్నానము చేత, వాక్యముతో ఉదక స్నానము
ఏందట? ఆ వాక్యముతో ఉదక స్నానము చేత
చేత దానిని పవిత్రపరచి.
దేనిని? సంఘము అనగా స్త్రీ అనగా మనం కూడున్నటువంటి మనమందరము ఆయన సంఘము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పెళ్లి కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు, సంఘము పెళ్లి కుమార్తె. పెళ్లి కుమార్తె సిద్ధంగా ఉంటేనే పెళ్లి కుమారుడు వచ్చి పెళ్లి పీటల మీద ఇద్దరు కలిసి కూర్చోగలుగుతారు. పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు పెళ్లి కూతురు ఇంకా సిద్ధంగా లేదనుకోండి, ఆయన ఏం చేస్తాడు? ఇంకా ఎంతసేపు నువ్వు సిద్ధపరచబడతావు, నీకు సమయం ఇచ్చేంత వరకు చూసి ఆ సమయము దాటిపోతే ఆయన వెడలిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను విడిచిపెడతాడు, నిన్ను వదిలిపెడతాడు, నీ జీవితం పతనమైపోతుంది, నీ కుటుంబ వ్యవస్థ బజారు పాలైపోతుంది, నీ కుటుంబ వ్యవస్థ నవ్వుల పాలైపోతుంది, నీ కుటుంబ వ్యవస్థలో ఆశీర్వాదం చూడలేవు, నీ కుటుంబ వ్యవస్థలో క్షేమము నీకు కలుగుట చూడలేవు, నీ కుటుంబ వ్యవస్థలో ఏ కార్యము చేయడానికి ప్రభు పొరపాటున అంగీకరింపడు, అంగీకరించడానికి కూడా ఆయన ఇష్టపడడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కేవలం కారణం ఏందో తెలుసా? వాక్యము చేత నీ ఉదక స్నానము చేయబడితే దేవుడు నిన్ను సిద్ధపరచుకుంటాడు.